ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మనకి శివుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. వయస్సు పెరిగే కొద్దీ ఈ 4 రాశుల వాళ్ళ అందం పెరుగుతుందే తప్ప తగ్గదు. మరి మీ రాశి ఉందా? వయసు పెరిగే కొద్దీ అందం తగ్గిపోతూ ఉంటుంది. కానీ ఈ రాశుల వారు మాత్రం వయసు పెరిగే కొద్దీ ఇంకా అందంగా మారుతారు. ఈ రాశులలో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. వయస్సు పెరిగే కొద్దీ ఈ 4 రాశుల వాళ్ళ అందం పెరుగుతుందే తప్ప తగ్గదు. రాశుల ఆధారంగా మనం భవిష్యత్తు గురించి తెలుసుకోవచ్చు. అలాగే రాశుల ఆధారంగా మనిషి యొక్క వ్యక్తిత్వం, తీరు గురించి కూడా తెలుసుకోవచ్చు. రాశుల ఆధారంగా కొన్ని ముఖ్యమైన విషయాలని కూడా తెలుసుకోవడానికి అవుతుంది. ఈ రాశుల వారు మాత్రం వయసు పెరిగే కొద్దీ అందంగా మారుతారు. 1. మకర రాశి. మకర రాశి వారు ఆచరణాత్మక, క్రమశిక్షణ స్వభావానికి ప్రసిద్ధి. చిన్న వయసు నుంచి కూడా వాళ్లను వారు బాగా చూసుకుంటారు. సమతుల్యమైన ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారు. వ్యాయామం చేస్తూ ఉంటారు. స్వీయ సంరక్షణ కోసం సమయాన్ని కేటాయిస్తారు. ఇవన్నీ కూడా వారి శారీరక ఆరోగ్యానికి సహాయపడతాయి. అలాగే వయసు పెరిగే కొద్దీ కూడా వీరు అందంగా మారతారు. వీరి అందం ఏమాత్రం తగ్గిపోదు. కేవలం ఫిజికల్ కేర్ మాత్రమే కాదు, మకర రాశి వారు జ్ఞానం, పరిపక్వతకు ప్రసిద్ధి. వాళ్ల కళ్ళు సంవత్సరాల అనుభవాన్ని ప్రతిబింబిస్తాయి. వారి చిరునవ్వు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ లక్షణాలు తీవ్రమవుతాయి. 2. తులారాశి. తులారాశి వారు వయసు పెరిగే కొద్దీ అందంగా మారతారు. వీళ్లకు ఉత్తమ చర్మ సంరక్షణ ఉత్పత్తులని ఎంచుకునే నైపుణ్యం ఉంది. సెల్ఫ్ కేర్ పట్ల ఎంతో డెడికేటెడ్గా ఉంటారు. దీంతో ఎప్పుడూ కూడా అందంగా ఉంటారు. వయసు పెరిగినా సరే వీరి అందం తగ్గదు. ఇంకా బాగా అందంగా కనబడతారు. ఇతరులని ఆకట్టుకుంటారు. 3. కన్యా రాశి. కన్యా రాశి వారు కూడా వయసు పెరిగినా అందంగానే ఉంటారు. సెల్ఫ్ కేర్ రొటీన్ని ఫాలో అవుతారు. ఏళ్ల తరబడి వాళ్ల అందాన్ని వాళ్లు కాపాడుకుంటారు. ఈ రాశి వారు ఇతరుల పట్ల దయతో ఉంటారు. 4. మీన రాశి. మీన రాశి వారి వయసు పెరిగినా సరే అందంగా ఉంటారు. మీన రాశి వారు ఆరోగ్యం విషయంలో, అందం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. దీంతో వాళ్లు వయసు పెరిగినప్పటికీ కూడా అందంగానే ఉంటారు.